పూర్తి స్థాయి రివ్యూ మీటింగ్ కాదు ఇది. కేవలం పూర్తి స్థాయి రివ్యూ మీటింగ్ అంటే నేను చేయదలుచుకుంది భవిష్యత్తులో ఇక్కడ చాలామంది ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు స్థానికంగా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చుండే నేను కూర్చొని ప్రతి నియోజకవర్గం గురించి మాట్లాడచ్చా, లేదా మీరు కొద్ది కొద్దిగా చిన్న చిన్న గ్రూపులుగా వచ్చి మనం విజయవాడలో కూర్చుందాం అనేది ఒకసారి నేను పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మీటింగ్లో చర్చించి మీ అందరికీ తెలియజేస్తాను. మీ అందరి సలహాలు సంప్రదింపులు ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే నేను క్షేత్రస్థాయిలో మీరు అర్థం చేసుకోవాల్సింది, గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నేను కానీ నాగబాబు గారు కానీ చాలా కీలకమైన భూమిక తీసుకున్నాం మేము. కానీ మేము పోటీ చేయడానికి కానీ మేము ఆసక్తి చూపలేదు. ఎందుకంటే మేము మా కర్తవ్యం చేయడం, ఒక బలమైన నాయకత్వం వచ్చినప్పుడు ఆయనకి ఏం చేయగలం అనేది. దురదృష్టవశాత్తు మేము ఆయన వెనక నిలబడ్డంతగా మిగతా వాళ్ళు నిలబడలేదు. అందరూ వాడుకుని వదిలేసేటప్పటికీ ఒక బలమైన నాయకత్వాన్ని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది. ఆ రోజున కోల్పోయింది మనం కేవలం బలమైన నాయకత్వాన్నే కాదు, ఒక బలమైన సామాజిక రాజకీయ భద్రతను కోల్పోయాం ఆ రోజు. ఎందుకంటే ఇంతమంది రాయలసీమ నుంచి, నేను రాయలసీమ పర్యటనకు వస్తున్నాను అనగానే కువైట్ నుంచి, గల్ఫ్ నుంచి, మిగతా గల్ఫ్ దేశాలన్నిటి నుంచి నాకు రకరకాల వీడియోలు వచ్చినాయి. అన్న మేము ఎందుకు వెళ్ళిపోయాం కువైట్ కంటే, మా ఊళ్ళలో మేము బతకలేక, మా జిల్లాల్లో మేము బతకలేక, మా కడపలో మేము బతకలేక, మా రాయలసీమ ప్రాంతంలో మేము బతకలేక అవకాశాలకు వెళ్ళిపోతున్నాం అని ఇక్కడికి. అంతేగాని ఊరు వదిలి వెళ్ళిపోవడం లేదు మాకు. అంటే ఇక్కడ ఒక వ్యక్తి ఇతను నాకు ఇష్టం అని చెప్తే ఇష్టం లేని గ్రూపు నువ్వు చీనీ చెట్లు బత్తాయి చెట్లు నరికేస్తున్నావు అంటే ఏ స్థాయికి రాజకీయ ఆధిపత్య పోరు ఉందో మనకు అర్థమవుతుంది. ఇంతమంది రాయలసీమ నుంచి ముఖ్యమంత్రులు అయితే ఎంత అభివృద్ధి చెందాలి, ఎంత బలమైన అభివృద్ధి చెందాలి ఇక్కడ. నేను నిన్న చెప్పాను మన రైల్వే కోడూరులో, రైల్వే కోడూరు వెళ్తే నిన్న చాలా సమృద్ధిగా ప్రాంతం అది, గొప్ప అభివృద్ధి చెందే ఉన్న ప్రాంతం, సారవంతమైన నేల, పసుపు ఒళ్ళు వంచి సంవత్సరం పొడవుతా వెన్నెముక వీర్చుకొని కండ కరిగించి రైతు పసుపు పంట వేసినా, ఉల్లి పంట వేసినా, మిగతా పంట తోటలు కాయగూరలు వేసినా అటు గిట్టుబాటు ధర లేకపోతే ఎంత నిర్లిప్తత, ఎంత నిస్సహాయత, చచ్చిపోదామన్న ఇది ఉంటుంది. మరి చేయాల్సిందే, ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కనీసం మీరు శీతల గిడ్డంగులు కట్టించలేకపోయారా, కోల్డ్ స్టోరేజ్లు కట్టించలేకపోయారా మీరు?
అంత మాత్రం మనసు లేదా అంటే ఇంతమంది రాయలసీమ నాయకులకి ఒక జగన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి వచ్చి ఇన్ని వేల కోట్లు సంపాదించగలిగే శక్తి మీకు ఉన్నప్పుడు, ఒక భారతీయ సిమెంట్స్ పెట్టుకొని మీరు ఇన్ని వేల కోట్లు సంపాదించుకోగలిగినప్పుడు, ఒక చిన్నపాటి ప్రాంతంలో ఒక కోల్డ్ స్టోరేజ్, ఒక శీతల గిడ్డంగి కట్టలేరా మీరు? దానికోసం మీరు ప్రయత్నం చేయరా అంటే వాళ్ళు చెయ్యరు. ఎందుకు చెయ్యరంటే ఎప్పుడు ప్రజలు మన మీద ఆధారపడే వాళ్ళుగా ఉండాలి, అడుక్కు తినే వాళ్ళుగా ఉండాలి. ఎప్పుడు అయ్యా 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 అని తిరుగుతూ ఉన్నాం. నేను ఎందుకు ప్రజారాజ్యం తర్వాత కూడా బలంగా నిలబడ్డానంటే నాకు ఈ మనుషుల మధ్య అసమానతలు చాలా అసహ్యం, నాకు చాలా చిరాకు, చాలా చిరాకు నాకు. ఎందుకంటే నేను కష్టపడతాను, నా కష్టం నేను పడతాను. నేను అనేది ఏంటంటే నా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వండి. నేను గొప్పవాళ్ళలాగా నేను కూర్చోబెట్టి అంత చదువు లేవు, నేను చదివిన చదువుకి నేను పడ్డ కష్టానికి నాకు సరైన న్యాయం ఇవ్వండి అని కోరుకుంటాను. కానీ న్యాయం ఇవ్వకపోగా నువ్వు నాకు వంత పడితేనే నీకు చిన్నపాటి ఫైల్ మీద సంతకం పెడతానంటే దీని కమ్యూనిజమే మాట్లాడకర్లా, తుపాకీ పట్టుకోకర్లా, కానీ గుండె ధైర్యంతో మాట్లాడాలి ఒకడు. గుండె ధైర్యంతో వచ్చి రోడ్డు మీద మాట్లాడాలి ఒకడు. వీళ్ళందరూ ఏమనుకుంటారంటే రాత్రికి రాత్రి నేను ముఖ్యమంత్రి అయిపోవాలి, నేను గెలిచేయాలి. నేను అట్లా నిజంగా నాకు తెలీదు. చిన్నప్పుడు ఇక్కడ నేను చెన్నైలో ఉన్నప్పుడు యోగా నేర్చుకోవడానికి వచ్చేవాడిని. ఇక్కడికి వచ్చి నెలల తరబడి ఉండిపోయాను. నాకు ఎవరు తెలియదు. నాకు మా అన్నయ్య మన తిరుపతి ప్రసాద్, మన ఎన్వి ప్రసాద్ గారు ఒకళ్ళు వచ్చి నన్ను రిసీవ్ చేసుకునేవాళ్ళు. నేను వచ్చి ప్రతిసారి ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నాకు ఒక పదం కనిపించేది, ఒక వాక్యం, ధర్మో రక్షిత రక్షత. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. నేను ఏదైనా నేర్చుకున్న పాఠం ఏదైనా ఉంది జీవితంలో అంటే అదొకటే. దీంట్లో అందుకే చాలామంది చెప్తారు, మీరు వెళ్ళి కడపకి మాట్లాడితే ఇబ్బందులు అవుతాయి, కడప టూర్లకు వెళ్ళలేరు, దాడులు చేస్తారంటే ఈ సృష్టి ఎంతమంది రౌడీలను చూసి ఉంటుంది, ఎంతమంది అహంకారంతో పెరిగిపోయిన వ్యక్తులను చూసి ఉంటుంది సృష్టి. ఇవన్నీ అర్థం చేసుకొని నేను ధర్మాన్ని నమ్ముతాను. నా దగ్గర కత్తులు కొడవళ్ళు లేవు, నా దగ్గర వేట బాంబులు, నాకు వేట కత్తులు లేవు, బాంబులు లేవు నా దగ్గర. నా దగ్గర ఉంది ధైర్యం అనే ఖడ్గం ఉంది, జ్ఞానం అనే ఖడ్గం ఉంది, అన్నిటినీ ఎదిరించగలి నిలవగలిగే సత్తా ఉన్న ఖడ్గం ఉంది నా దగ్గర. తల నరికేస్తే నరికి వేయండి, కానీ నేనైతే అడుగు ముందుకేస్తాను తప్ప వెనక్కి అయితే వేయను.
మీరు ఇంతమంది ఉన్నారు, 150 మంది పచ్చబొట్లు pawan kalyan janasena ని పచ్చబొట్లు పొడిపించుకుని అదే ఊర్లో అదే బూతుల్లో ఒక్క ఓటు పడిందంటే ఏమని అర్థం చేసుకోవాలి? అది నాకు తెలియదు. అంటే మీరందరూ అనేయగలరు, మీరందరూ ఈవీఎంలు అనేయచ్చు, మీరందరూ ఈవీఎంలు అనేయచ్చు, ఇంకేదన్నా అనేయచ్చు. కానీ నేను అలా అనలేను. నేనేంటంటే అది అధర్మంగా ఏదో జరిగి ఉండాలి అక్కడ. ఎందుకంటే అది ఏంటి అని మనకి తెలియని దాని గురించి కూడా మాట్లాడలే. కానీ ఇన్ని ఆటుపోట్లు తట్టుకొని, అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది నా గురించి. నేను రోడ్డు మీదకి వెళ్తే జనం వచ్చి మీద పడిపోయి, అభిమానులు వచ్చి మీద పడిపోయి, నిన్న కూడా ఇక్కడ రక్కేశారు అభిమానంతో. అన్న అన్న అంటే మొత్తం తోళ్ళు అలా కాదు, తోళ్ళు లెగిసిపోద్ది నాకు. నాకు భీమవరం వెళ్ళినప్పుడు చాలాసార్లు వెళ్ళినప్పుడు ఈ రోజుకి నా చేతులు హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయిపోయింది, కాళ్ళు చేతులు లాగేసి. అన్న షేక్ హ్యాండ్స్ ఇవ్వలేక కాదు, మనస్ఫూర్తిగా ఆలింగనం చేసుకున్నాను. కానీ నేను ఒక్కనే, నా గుండెల్లో ధైర్యం ఉంది, కానీ నా శరీరం చాలా మీలాగే చాలా మామూలు శరీరం, అది చాలా మామూలు వ్యక్తిని నేను. మనమేమైనా కోడిరామూర్తి అంటే మనం హెర్క్యులస్లో, కానీ కోడిరామూర్తి గుండె కండబలం మన దగ్గర లేదు, కానీ కోడిరామూర్తి కంటే పదింతల గుండె బలం మన దగ్గర. అంటే దేన్ని చెప్తున్నానంటే, నా గుండె బలం దేని నుంచి వస్తుందంటే ఒక కష్టపడే వాళ్ళు, అన్యాయానికి గురయ్యే వాళ్ళు, వాళ్ళని నేను ఆదుకోవడానికి నా గొంతిస్తాను. దాని నుంచి వచ్చిన ధైర్యం నాకు. ఎందుకంటే వేల కోట్లు సంపాదించుకొని సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి రాజకీయాల్లోకి రాలా. అలాగే చాలా పెద్ద స్థాయి వ్యక్తులు వచ్చి మేము ఈ పార్టీలోకి వస్తాం అంటే నాకు ఏదనంటే నేను అలాంటి పెద్ద వ్యక్తులతో చేయడం నాకు నిజంగా ఇష్టమే, చేయగలను. కానీ ఎందుకు చేయనంటే నేను భావితరాల భవిష్యత్తుకి నేను వచ్చిన వాడిని కాబట్టి వాళ్ళనే పెట్టుకుంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లాగా లేదంటే వైసీపీ లాగా అదే నాయకుల్ని పెంచుకుంటూ వెళ్ళిపోతే, ఆశయం లేని వ్యక్తుల్ని సమూహాన్ని పెట్టుకుంటూ వెళ్ళిపోతే నేనేం కొత్తదనం తీసుకొస్తాను? దెబ్బ తిన్నా కానీ నాకు తెలీదా, చాలామంది వీళ్ళు చూడగానే వీళ్ళు నాతో ఉండరు నాకు తెలుసు. నాకు నేను అంత అజ్ఞానంతో వ్యక్తిని కాదు, అంత అమాయకంగా ఉండే వ్యక్తిని కాదు, తెలుసు నాకు. వీళ్ళు మనకు వెన్నుపోటు పొడుస్తారు, దెబ్బ కొడతారు, నా వెనక మాట్లాడతారు, తెలుసు నాకు. కానీ ఎందుకు చేస్తానంటే మీకు తెలియాలి, ఒకడు కోట్లు తీసుకోగలిగే సత్తా ఉండి చొక్కా నలగకుండా చెమట